వీక్షకులందరికీ హాయ్. ఇవాల్టి అంశము నాలుగు పొద్దుల అంగడి. ఈ నాలుగు పొద్దుల అంగడి అనేది ఏ సందర్భంలో వాడతారో తెలుసుకుందాం మనం. దీని అర్థం ఏంటంటే, ఇది సర్వసాధారణమే కదా అనే సందర్భంలో వాడతారు. అంగడికి వచ్చేవాళ్ళు వస్తూ ఉంటారు, పోయేవాళ్ళు పోతూ ఉంటారు. కానీ అంగడి మాత్రం ఆగదు కదా. వస్తారు, కొనుక్కుంటారు, వెళ్ళిపోతారు. వేరొకళ్ళు వస్తారు, కొనుక్కుంటారు, వెళ్ళిపోతూ ఉంటారు. అలాగే ఈ భూలోకంలోకి పుట్టేవాళ్ళు పుడుతూ ఉంటే గిట్టేవాళ్ళు గిట్టుతూ ఉంటారు. అంటే పుట్టేవాళ్ళు పుడుతూ ఉంటే మరణించేవాళ్ళు మరణిస్తూనే ఉంటారు. ఈ భూమికి ఏమీ కాదు. అలాగే అంగడికి ఏ విధంగా జనాలు వచ్చిపోతూ ఉంటారో ఈ భూమి మీద కూడా మనుషులు అలా వచ్చిపోతూ ఉంటారు. ఇది నిరంతరము ఉండేదే అని చెప్పే సందర్భంలో నాలుగు పొద్దుల అంగడి ఈ భూమి అని అంటారు.